అందరికీ వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అండి. ఈ మధ్య మార్నింగ్సే కుదురుతుంది టైము ఎక్కువగా షూట్ చేయడానికి. ఇంకా బెడ్షీట్లు అయితే వాషింగ్ మిషన్లో వేసాను. నిన్న వాష్ చేశాను, కానీ గాలి వచ్చేసి అంతా కింద పడిపోయాయి. అందుకనేసి మళ్ళీ ఒకసారి అయితే వాషింగ్ మిషన్లో అయితే వేసాను, చూపిస్తాను. ఇంకా పిల్లలు అయితే ఇంకా పడుకొని ఉన్నారు. వాళ్ళు లేచేలోపు టిఫిన్ ఏదో ఒకటి ప్రిపేర్ చేయాలి. అంటే అర్లీగా చేసేసాను అనుకోండి. ఇదిగోండి బట్టలు అయితే వేసాను, బట్టలు కాదు బెడ్షీట్లు. అర్లీగా చేసేస్తే వాళ్ళు లేచేలోపు చల్లగా అయిపోతుంది కదా, అందుకనేసి. ఇంకెప్పుడైతే ఇద్దరు అయితే పడుకొని ఉన్నారు, ఒకరు అక్కడొకరు పడుకున్నారు కదా, ఆ మధ్యలో అయితే నేను పడుకునేది. అంటే నేను పడుకుంటాను కదా మధ్యలో, అవతల ఒకరు ఇవతల ఒకరు అయితే ఉండాలి. అంటే ఒక సైడ్ తిరిగితే ఇంకొకరికి కోపం, అలాగా ఇద్దరు ఇంకా అక్కడొకరు ఇక్కడొకరు అయితే మధ్యలో నేనైతే పడుకుంటాను. మీ పిల్లలు కూడా అలాగే చేస్తారేమో నాకు కామెంట్ చేయండి. అంటే ఎవరున్నా సరే ఇవతల అంటే చెయ్యి పెట్టాలి, మళ్ళీ నాకైతే హ్యాండ్ పెయిన్ అయితే వచ్చేస్తుంది ఒక్కోసారి ఇలాగ పెట్టేసి, ఇంకా అలాగ చేస్తుంటారు. ఇంక ఇప్పుడైతే ఇంకా నిద్ర లేవలేదు, నాకంటే ముందు లేచేవారు డైలీ, ఈరోజు అయితే ఇంకా లేవలేదు. ఇప్పుడైతే ఇంకా ఒక్కొక్క వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను. డైలీ ఇలాగే బ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దామనేసి చేస్తాను, ఇంకా మధ్యలో మళ్ళీ ఎండ్ చేసేస్తుంటాను. ఇంకా హాలిడేస్ అయిపోయే వరకు తప్పదు, ఇంకా పిల్లలు ఉన్నారు కదా కొంచెం. ఇంకా అలాగైతే ఈరోజైతే ఇంకా తీస్తాను. ముందు దీనికంటే ముందు ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. మార్నింగ్ నుంచి కిచెన్లోకి కూడా వెళ్ళలేదు. కిచెన్ పరిస్థితి చూడండి ఒకసారి. ఇంక ఇలాగైతే ఉంది కిచెను. అంటే క్లీన్ చేసి పెట్టేస్తాను కాబట్టి నైటే మార్నింగ్ అంతగా వర్క్ ఏముండదు. ఇంక ఇప్పుడైతే ఇవైతే బయట అయితే వేయాలి. నైట్ టైం అయితే బయటకు అయితే వెళ్ళను, ఇవి పడేసి రావాలి మిగిలినవి ఇవన్నీ. బయట అయితే క్లీన్ చేద్దామనేసి మోటార్ అయితే వేసాను. ఇంత ఫోర్స్గా అయితే వస్తున్నాయి కానీ ఇవి ఒక 4 బిందెలకు మించి రావు వాటర్. ఇంకా ఇలాగా వాటర్ అయితే పట్టేసుకుంటాను. మార్నింగ్ టైంలోనే వేసేసామనుకోండి నైట్ అంతా ఉండింటాయి కదా, వాటర్ అయితే వచ్చేస్తాయి. ఇంకా ఇక్కడ అంతా క్లీన్ చేద్దాం అన్నట్లుగా బోర్ అయితే వేసాను. ఇదంతా ఇప్పుడైతే క్లీన్ చేసేయాలి. ఇప్పుడైతే క్లీన్ చేద్దాం అన్నట్లుగా. ఇక్కడే మొక్కలకు కూడా వాటర్ అయితే పోసేస్తాను. ఇక్కడ పిల్లలు వెళ్తారేమో అని సంపు దగ్గరక ఇలాగైతే పెట్టేసాము. కుండీలు అయితే ఎండిపోయాయి మొన్న ఊరికి వెళ్ళేసి వచ్చిన తర్వాత.
ఇంకా బయట అయితే క్లీన్ చేయడం అయితే అయిపోయిందండి. ఇంక ఇక్కడ లోపలికి వచ్చేసి చపాతీ పిండి అయితే తడిపి పెట్టేస్తున్నాను. చపాతీలోకి ఆలు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. మీరు అనుకోవచ్చు ఇంకా ఎప్పుడు ఎక్కువగా చపాతీ ప్రిపేర్ చేస్తాను ఇంకా ఉగ్గాని అనేసి. ఇంకా పిల్లలకు అవి ఇష్టం అండి. చపాతీ మార్నింగ్ టైంలోనే నేను ఎక్కువగా చేస్తాను. ఈవినింగ్ టైంలో నైట్ టైం డిన్నర్ కోసం చేసుకుంటుంటారు కదా, అలాగా నార్మల్గా మార్నింగ్ టైంలోనే చేస్తాను. ఎవరైనా రిలేటివ్స్ అలాగ వచ్చినప్పుడు నైట్ టైం చపాతీ ప్రిపేర్ చేస్తాను. మార్నింగ్ ఏదో ఒక టిఫిన్ అయితే చేసేసుకుని అలాగా మేము ఉన్నప్పుడు అయితే ఇంకా మార్నింగ్ టైంలోనే చేసేసుకుంటాము. ఆఫ్టర్నూన్ అలాగా లంచ్, నైట్ కూడా డిన్నరు రైసే తినేస్తాము. మార్నింగ్ ఇలాగ చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే చపాతీ పిండి అయితే తడిపేస్తున్నాను. ఇంకా మా పిల్లలు అయితే నిద్ర లేవలేదు.
అయితే కర్రీకి అయితే పెట్టాను. కర్రీ అయితే పప్పు కుక్కర్లో ఈజీగా అయిపోతుందండి ఆలు కర్రీ. ఇంకా చపాతీ ప్రిపేర్ చేద్దాం అన్నట్లుగా ఇంకా పిండి అయితే తడిపి పెట్టేశాను కదా. ఇంక ఇప్పుడైతే పిల్లలు కూడా నిద్ర లేచారు. చపాతీ అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా చపాతీ కర్రీ ప్రిపేర్ చేసిన తర్వాత మళ్ళీ అయితే బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. ఇంకా కర్రీ చపాతీ ఎప్పుడు చూపిస్తూనే ఉంటాను కదా బ్లాగ్స్లో, అందుకనేసి ఏం చూపించలేదు. చపాతీ కూడా ప్రిపేర్ చేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీకి అయితే వేయాలి. అల్లం వెల్లుల్లి మర్చిపోతుంటాను, డైలీ ఇలాగే అయిపోతుంది. ఇంకా తీసి పెట్టేసి ఈరోజు అయితే ఇంకా వెయ్యాలనేసి అనుకుంటున్నాను. కడిగి పెట్టేసి కొద్దిసేపు తర్వాత చపాతీ తిన్న తర్వాత ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేస్తాను. చాలామందికి తెలియదు ఎంతెంత క్వాంటిటీ తీసుకోవాలనేసి, అంటే నాకు కూడా తెలియదు అంతగా. అంటే సేమ్ క్వాంటిటీ తీసుకుంటే కొంచెం బాగుంటుంది, లేకపోతే ఇది అల్లం అనేది చేదు అనేది వచ్చేస్తుంది కదా. ఇది పాతది అల్లము, ఇది నిన్న తీసుకొని వచ్చేసారు. ఇప్పుడైతే ఇంకా చపాతీ అయితే ప్రిపేర్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఇది
కర్రీ అయితే ప్రిపేర్ చేసేసానండి. కుక్కర్లో పెట్టేస్తే ఈజీగా అయిపోతుంది, మనకి మాటి మాటికి కలపాల్సిన పని ఉండదు. సాల్ట్, పసుపు, కారం అన్నీ వేసేసి ఇంకా కర్రీ కుక్కర్ విజిల్ పెట్టేసి తర్వాత ఇది ఉంటుంది కదండి, ఇది నార్మల్గా మిరియాల పౌడర్ అంటాను నేను చూడండి, ధనియాల పౌడర్ అండ్ కొబ్బరి పొడి వేసేసి ఒక కొద్దిసేపు ఉడికిచ్చేసి ఆఫ్ చేసేస్తే మనకి కర్రీ అయితే ఈజీగా రెడీ అయిపోతుంది. ఏ కర్రీ అయినా ఇలాగ కుక్కర్లో చేసేసుకోండి. పిల్లలు ఉన్నప్పుడు తొందరగా ఫాస్ట్గా అవ్వాలి. ఇలా పులుసు కర్రీలు అంటే గిన ఇంకా తొందరగా అయితే అయిపోతుంది చపాతీలోకి. ఇంకా చపాతీ కూడా ప్రిపేర్ చేశాను కదా, తినేసామండి. తినేసి ఇంక ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీకి అయితే వేయాలని చెప్పాను కదా. అల్లం అయితే ఇంకా ఇంతకుముందు ఉండింది, ఇప్పుడు ఉండింది. నేను ఇంకా ఈ మధ్య అసలు బిజీ అయిపోయానులేండి, అందుకనేసి ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేయలేదు. ఇంకా నార్మల్గా మా హస్బెండ్ బయట ప్యాకెట్ అయితే తీసుకొని వచ్చేసాడు. అంటే చిన్నవి ఒక 10 రూపీస్ అలాగ ఉంటాయి కదండి. ఇంక ఈసారి పట్టి పెట్టుకుంటే మనకు ఒక 10 డేస్గా ఇంట్లో ఫ్రెష్గా అయితే పట్టేసుకుంటేనే మనకు సాటిస్ఫాక్షన్ కదా. అందుకనేసి అలాగ ఇంట్లోనే పట్టేసుకుంటాను. అంటే టైం ఉంటే పట్టేసుకుంటాను, టైం లేదండి ఈ మధ్య కొంచెం బిజీ అయిపోయాను వీడియోస్తో, అందుకనేసి ఇంక ఇవైతే ఇవి ఉంటాయి కదండి, వెల్లుల్లిపాయలు ఎల్లిపాయలు ఉంటాయి కదా, అవి కూడా ఒలిచి పెట్టేసుకుంటున్నాను. నాకు ఎందుకో బద్ధకం అండి ఇవి ఒలచడం అంటే. ఎందుకో నార్మల్గా అంటే ఒక 10 డేస్కి అలాగ వచ్చేస్తుంది పట్టి పెట్టుకుంటే. కానీ ఇవి అల్లం అన్నీ కట్ చేసి పెట్టేస్తాను, కానీ వెల్లుల్లిపాయలండి ఎన్నో టిప్స్ అయితే ట్రై చేశాను, గాజు సీసాలు వేసి అలాగా ఉంటాయి కదా, ఇంకా అయినా సరే ఇంకా ఆ విధంగా అయితే ఒలిచి పెట్టేస్తాను.
వెల్లుల్లిపాయలు అల్లం అయితే కట్ చేసి పెట్టుకున్నాను. వెల్లుల్లిపాయలు అయితే ఇలాగ ఒలిచి పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే మిక్సీకి అయితే వేసేస్తాను. పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను ఇంకా సాల్ట్ వేసేస్తున్నాను. సాల్ట్ పసుపు రెండు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సాల్ట్ ఒకటి యాడ్ చేస్తున్నాను. కర్రీస్లో చూసి వేసుకోవాలి, మనం ఇందులో వేసేస్తాం కాబట్టి. ఇలాగ మిక్సీకి అయితే వేసేస్తున్నాను.
ఇంక ఇక్కడైతే మిక్సీకి అయితే వేయడం అయితే అయిపోయిందండి. ఇంకా చూపిస్తాను నేనైతే ఎలా స్టోర్ చేసి పెట్టుకుంటానో మీకైతే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అంటే గాజు సీసా ఉంటుంది కదండి, నార్మల్గా ప్లాస్టిక్ కాకుండా ఇలాగా.
మిక్సీకి అయితే వేసేసాను. గాజు సీసాలు వచ్చేసి మా అమ్ములు వాళ్ళ పీనట్ జామ్కి అయితే వచ్చేసాయి. అందుకనేసి ఇవైతే గాజు సీసాలు అయితే స్టోర్ చేసి పెట్టేసుకుంటాను. పీనట్ జామ్ కాదండి, న్యూటెల్లా ఉంటుంది కదా, దానికైతే వచ్చేసింది. ఇంక ఇది ఒక 10 డేస్ అలాగైతే వచ్చేస్తుంది. ఇంకా మిక్సీకి అయితే వేసేసాను. ఇంక ఇవన్నీ గిన్నెలు అయితే కడిగేసేయాలి. ఇంకా మిక్సీకి వేసేసి ఒకేసారి కడిగేది అన్నట్లుగా అలాగే పెట్టేసాను. చూడండి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎన్ని రోజుల నుంచో పట్టాలి పట్టాలి అన్నట్లుగా ఇంక ఈరోజు అయితే పని అయితే అయిపోయింది. ఇంక ఈరోజు అయితే మార్నింగ్ అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అయిపోయాయి వర్క్స్ అన్నీ. ఇందులో ఒక్కొక్క చిన్న స్పూన్ అయితే పెట్టేస్తాను. పెట్టేసి మనకు కావాల్సినప్పుడు ఇలాగా కర్రీస్లో వేసుకుంటే ఇంట్లో ప్రిపేర్ చేసినది కదా, ఫ్రెష్గా అయితే ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి పెట్టేస్తాను. ఇప్పుడైతే పైన బెడ్షీట్లు అయితే అయ్యాయి. ఇవి మిక్సీకి వేసేటప్పుడు ఇప్పుడైతే బెడ్షీట్లు అయితే ఆరేసి వచ్చి ఇవన్నీ గిన్నెలు అయితే కడుగుతాను. ప్రస్తుతానికైతే ఇది చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 10 డేస్ అలాగైతే వచ్చేస్తుంది. స్టార్ట్ చేసేసారండి. ఇంకా పొద్దు పొద్దున్నే 10:30 ఆ టైంకే ఇంకా బొమ్మలు అన్నీ వేసేసారు. ఇంక ఇక్కడైతే బట్టలు అయితే అయ్యాయి, అదే బెడ్షీట్లు అయితే అయ్యాయి. ఇంక ఇవైతే పైన అయితే ఆరేసి వస్తే ఇంకా బయటికి వెళ్ళే వర్కే ఉండదు ఆఫ్టర్నూన్ వరకు. ఇంక ఇలాగా బెడ్షీట్లు అయితే వేసేసాను. పైన ఆరేస్తే తొందరగా ఆరిపోతాయి, కింద అనుకోండి ఆఫ్టర్నూన్ ఈవినింగ్ వరకు అయితే ఆరిపోవు. ఇప్పుడైతే ఆరేసి వస్తాను పైకి వెళ్ళేసి. అయితే వర్షం పడింది, ఇంక ఇప్పుడైతే ఎండలు అయితే వచ్చేస్తున్నాయి. ఆఫ్టర్నూన్కి అంతా ఆరిపోతాయి.
బెడ్షీట్లు అయితే ఆరేసానండి, పిల్లో కవర్స్, బెడ్షీట్లు. ఇదైతే ఇంకా తీగలు కిందికి ఉన్నాయి, బెడ్షీట్లు అవి అయితే కిందికి ఇలాగా పడతాయి అన్నట్లుగా ఇక్కడ ఇలాగైతే అంటే ఆరేయడానికి కూడా రాలేదు, ఇంకా అందుకు అలాగ పెట్టేశాను. ఇక్కడైతే సరిపోయింది కానీ ఇక్కడ ఆరేయడానికి అయితే రాలేదు. అయితే ఉన్నాయండి, ఇంకా అవి కడిగేస్తే వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా కాస్త అయితే ఒకసారి కొట్టేస్తాను. ఇంకా మార్నింగ్ కొట్టాను, అయినా సరే ఇంకొకసారి క్లీన్ చేసేస్తే ఇంకా నీట్గా అయితే ఉంటుంది ఈవినింగ్.
ఇక్కడైతే morning chapati and curry prepare చేసినవి, చపాతీ పిండి తడిపినవి ఇవన్నీ కొన్నే ఉన్నాయిలేండి. అందుకనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కడిగేస్తున్నాను. ఇంకా ఈ వర్క్ అయిపోతే నాకు సగం పని అయిపోతుందండి. ఇంక ఇప్పుడైతే ఎండలు మామూలుగా లేవు కదా, 3 డేస్ వర్షం పడినా సరే మళ్ళీ ఎండలు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇంకా అలాగా ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, కిచెన్లో కొద్దిసేపు కూడా నిలబడలేము. అందుకనేసి మార్నింగే తొందరగా వర్క్ అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. ఎంత తొందరగా చేద్దామన్నా సరే పిల్లలకి హాలిడేస్ కదండి, వర్క్స్ అయితే అస్సలు అవ్వట్లేదు. ఇంకా అయినా సరే ఈ విధంగా అయితే చేసేసుకుంటాను. ఇంకా నాకు ఒక డబల్ వర్క్ ఏంటంటే వీడియోస్ షూట్ చేసుకుంటూ ఇంకా పనులు చేసుకోవడం అంటే చాలా కష్టము. మీకు చూసేదేమో సింపుల్గా అనిపిస్తుందండి, కానీ నాకు వీడియోస్ వెనకాల చాలా కష్టం ఉంటుంది. అది చెప్పినా అర్థం కాదులేండి, చెప్పినా ఇంకా ఏం చేస్తాం, మీరేం చేస్తారులేండి. కానీ నేను ఎప్పుడొకసారి అవుతుందిలే అనేట్లుగా అయితే 1.5 ఇయర్ నుంచి ఎదురు చూస్తున్నాను. ఎప్పుడు అవుతుందో లేదో. ఇంకా అంటే ఎక్కువ ఫోకస్ అయితే చేస్తుంటానండి నేను వీడియోస్ పైననే. ఈరోజు ఒక వీడియో పెట్టలేదంటే ఆ డే మొత్తం ఆలోచిస్తాను, అంత ఇష్టం నాకు. కానీ ఇంకేం చేస్తాము, ఇంకా అవ్వట్లేదు ఈ మధ్య. అయినా సరే ఎలాగోలా తీస్తున్నాను. పిల్లల్ని, ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని కూడా ఇంక ఇలాగ వీడియో షూట్ చేయడం అంటే కష్టమే. కానీ మామూలు వాళ్ళను సైలెంట్గా ఉండమని చెప్పాలి. వీడియోస్ తీసేటప్పుడు ఏ డిస్టర్బెన్స్ అసలు ఏవి ఉండకుండా ఇంక ఇలాగైతే తీసేసుకుంటుంటానండి. ఇంకా ఫైనల్గా కిచెన్ కూడా క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా కిచెన్ క్లీనింగ్ అన్నీ మీరు చెప్పారు కదండి, నార్మల్గా డైలీ అదే రొటీన్ కాకుండా వేరే వీడియోస్ అయితే తీయండి అనేసి నిన్న తీసాను చూడండి. అసలు వ్యూస్ 100కి మించి కూడా పోలేదు. నాకు తెలుసు నా వీడియోస్ ఏవి పోతాయి ఏవి పోవని, కానీ చెప్పేవాళ్ళు డైలీ అదే రొటీనా మార్చండి అనేసి అంటూ ఉంటారు. ఈరోజు ఇది వర్క్స్ది పెట్టాను అనుకోండి, అది బాగోతాయి వ్యూస్. ఇంకా వేరే కంటెంట్ ఏదైనా పెట్టాను అనుకోండి అసలు పోవు. అందుకనేసి ఇంకా నాకు ఫస్ట్ నుంచి వర్క్స్ ఇవి పెట్టడమే ఇష్టం కాబట్టి నేను వర్క్స్ ఎక్కువ పెడతాను. కానీ ఇంక ఇంట్లో ఇవే ఉంటాయి కదండి వర్క్స్, అందుకనేసి ఇంకా ఇవే పెడుతుంటాను. కానీ చూసే వాళ్ళకు డైలీ ఇదే రొటీన్ అంటారు. నన్ను ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళైతే మాకు ఇవే ఇష్టం సిస్టర్ బ్లాగ్స్, మీరు కంటిన్యూ చేయండి, మీ వీడియోస్ మాకు మోటివేషన్ లాగా అనిపిస్తాయి, మీ వర్క్స్ చూసుకుంటూ నేను పనులు చేసుకుంటాం అన్నట్లుగా చెప్పేవాళ్ళు. ఇంక ఈ మధ్య వాళ్ళైతే ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళు ఈ మధ్య ఎక్కువగా అయితే వేరే అంటే కామెంట్స్ అయితే పెట్టట్లేదండి, ఎందుకో ఏమో. ఇంకా నేను కూడా ఏమనుకోవట్లేదులేండి, కామెంట్స్ పెట్టినా పెట్టకపోయినా మనం వీడియో అయితే తీయడం అయితే తప్పదు కదండి. ఇంకా అందుకనేసి వీడియోస్ అయితే తీసుకుంటూ పోతుంటాను. ఎప్పుడన్నా అవని నా ఇంట్రెస్ట్ కదండి, ఇంట్రెస్ట్ని అయితే ఇంకా అలాగే కంటిన్యూ చేసేస్తున్నాను. ఇక్కడైతే సింక్ క్లీన్ చేయడము, ఇంకా ఆఫ్టర్నూన్కి రైస్ కడిగి పెట్టేశాను కదండి. ఆఫ్టర్నూన్ ఏదో ఒక కర్రీ చేస్తాను, లేకపోతే పప్పు ప్రిపేర్ చేస్తాను. ఈరోజు పాలకూర పప్పు అయితే ప్రిపేర్ చేశానండి. షార్ట్ వీడియో అయితే పెట్టాను నా స్టైల్లో పాలకూర పప్పు అనేసి, చూసేయండి ఎవరన్నా. అంటే ఈ వ్లాగ్లోనే కంటిన్యూ చేద్దాం అనుకున్నాను, కానీ షార్ట్ వీడియో పెడదాము, ఇంకా ఇందులో ఎందుకులే ఇప్పటికీ చాలా లెంత్ అయింది వీడియో అన్నట్లుగా. ఇంకా ఫైనల్గా చూసారు కదండి, ఇంకా కిచెన్ మొత్తం నీట్గా అయితే పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే కస అయితే కొడతానని చెప్పాను కదా, ఇంకా కసు కూడా కొట్టేస్తున్నాను. ఇంకా చిన్న బెడ్రూమ్లో అక్కడ ఉన్న వరకు అయితే కొట్టుకొని వచ్చేసాను. పిల్లలు ఇంకా బొమ్మలు వేసేసుకొని ఆడుకుంటున్నారు కదా, వాళ్ళు ఆడుకొని అనేసి ఇంకా వాళ్ళు బొమ్మలు ఉన్న చోట మళ్ళీ కొట్టేది అన్నట్లుగా. ఇంకా ఇక్కడ హాల్లో ఇంకొక బెడ్రూమ్ ఉంది కదండి, ఆ బెడ్రూమ్లో అంత అయితే కొట్టేసాను. ఇంకా ఫైనల్గా కిచెన్ ఇంకా వంట చేసిన తర్వాత మళ్ళీ కిచెన్లో మళ్ళీ వచ్చేస్తుంది కదండి, ఇంకా కిచెన్లో కూడా కొట్టేస్తున్నాను. ఈ విధంగా అయితే ఉందండి. ఇప్పుడు టైం వచ్చేసి 10:30 11 ఆ టైం కూడా అయిపోతుంది. ఇంక ఇలాగైతే ఉంది నా మార్నింగ్ అయితే. ఇంక ఈ మధ్య ఎక్కువగా నేను మార్నింగ్ బ్లాగ్సే తీస్తున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ అలాగంటే ఇంకేం ఉండదు, ఇంకా ఆఫ్టర్నూన్ వంట తప్ప. ఇంకా మార్నింగే అన్ని వర్క్స్ అయితే కంప్లీట్, ఎప్పుడైనా సరే నేను మార్నింగే అన్ని వర్క్స్ అయితే కంప్లీట్ చేసేసుకుంటానండి. ఇంకా ఎప్పుడో ఈవినింగ్ రొటీను మీతో షేర్ చేసేది. ఈవినింగ్ రొటీన్ కూడా తీద్దాం అనుకుంటాను, కానీ నాకు మొబైల్ అసలు సరిపోవట్లేదు స్టోరేజ్. ఇంకా అందుకనేసి నేను ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను, కానీ ఇంకా ఎక్కువగా తీయడానికి ఇంతకుముందు డేలో 1, 2, 3 అలాగ కూడా తీసేదాన్ని వీడియోస్. ఈ మధ్య అంత ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేదులేండి. అంటే ఏదైనా సరే మనకు వ్యూస్ అలాగ పోతుంటే ఇంట్రెస్ట్ అయితే వచ్చేస్తుంది. పోయిన వ్యూస్ కూడా ఇంకా ఏం చేస్తారు, ఇంకా ఈ మధ్య పోవట్లేదు కదండి, తక్కువ. ఈ మధ్య 1K 2K అసలు వెళ్ళట్లేదు, 400-500కి మించి ఎందుకో. ఇంకా అందుకనేసి ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేదు. ఇంక ఈ విధంగా అయితే ఇంకా కసు కూడా కొట్టేసానండి. ఇంకా కొద్దిసేపు అయితే మీతో అయితే మాట్లాడేస్తాను. ఇంకా ఇదే ఫ్రెండ్స్ ఇవాళ బ్లాగు. ఇంక ఈ పొరకైతే అక్కడైతే పెట్టేస్తాను.
అండి ఇప్పుడు టైం చూసారు కదా, 11 అవుతుంది. ఇప్పుడు అయిపోయిందండి మార్నింగ్ వర్క్ అయితే. ఇంకా ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోవాలి, ఆయిల్ కూడా పెట్టుకోవాలి తలకి, పిల్లలకు కూడా స్నానం అయితే చేపించేసేయాలి. ఇంక ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగు. ఇంకా ఆఫ్టర్నూన్ వంట చేయాలి. రైస్ అయితే కడిగి పెట్టేసాను కదా, రైస్ అయితే ముందే కడిగి పెట్టేస్తాను. ఆఫ్టర్నూన్ అలాగా ఏదైనా కర్రీ చేసేటప్పుడు ఇంకా డైరెక్ట్ ఒకేసారి పెట్టేస్తాను, స్టవ్ పైన రెండు ఒకేసారి పెట్టవచ్చు అనేసి అలాగా. ఇంకోటి అంటే మందులు కూడా వేసేసి ఇప్పుడు ఎక్కువగా పండిస్తున్నారు కాబట్టి ఇంకా అలాగా నానబెట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగు. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇంకా వీడియో తీసుకుంటూ పనులు చేస్తే ఈ టైం అయితే అవుతుంది, అయినా సరే ఇంట్రెస్ట్ కాబట్టి ఇంకా తీస్తుంటాను. ఇంకా పిల్లలు అవన్నీ పోసారు కదా, వాళ్ళు గొడవ పడకుంటేనా ఏం కాదు, గొడవ పడితే మళ్ళీ నేనే ఎత్తాల్సి వస్తుంది అన్నీ. ఇప్పుడైతే స్నానం అయితే చేసేసి మళ్ళీ 11 అయింది కదా, ఈ వీడియో ఎడిటింగ్ చేసేసి 12:30 నుంచి మళ్ళీ వంట స్టార్ట్ చేసేసి 1:30 అయిపోతుంది. ఇంకా తినేసి మళ్ళీ కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ రొటీన్ ఉంటుంది కదా. ఇంక ఇదే ఇంట్లో ఉన్న లేడీస్కి ఇంకా తప్పదు కదా. ఇంక ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.